అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ పదిహేడు నుండి ఇరవై తేదీ వరకు వీరి పూర్తి జాతకం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారు మీ ధైర్యం, ఆవేశం రెండు వైపులా పదును ఉన్న కత్తుల వంటివి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలనేది మీ చేతుల్లోనే ఉంది. ఈ నాలుగు రోజులు ముఖ్యంగా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టే ప్రమాదం ఉంది. అందుకే ఏ పని చేయడానికైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ కుటుంబ సభ్యుల పెద్దల సూచనలను గౌరవించండి. వారి అనుభవం మీకు ఒక రక్షణ కవచంలా నిలుస్తుంది. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. మీ మాటల్లో సంయమనం పాటిస్తే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. సెప్టెంబర్ పదిహేడు ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ముందుగా తెలుసుకుందాం. తొందరగా నిర్ణయాలు తీసుకోవద్దు. మీ సహనం ఈరోజు మీ అతిపెద్ద ఆస్తి. తొందరగా స్పందించడం కంటే ఒక అడుగు వెనక్కి వేసి పరిస్థితిని పరిశీలిస్తే చాలా మంచిది. అయితే ఈరోజు మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే మీలో ఉత్సాహం నిండి ఉంటుంది. కానీ దాంతోపాటు వచ్చే అవకాశాన్ని నియంత్రించడం చాలా అవసరం మేషరాశి వారికి. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. మీ ధైర్యాన్ని చూసి చాలామంది మిమ్మల్ని అనుసరించాలని కోరుకుంటారు. ఈ రాశి వారికి ఈరోజు మీలోని లీడర్షిప్ బయటపడతాయి. విద్యార్థులకు ఈరోజు మీరు చదువుపై చక్కగా దృష్టి పెట్టగలుగుతారు. గ్రూప్ స్టడీస్ మీకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈరోజు అద్భుతమైనది. మీరు కష్టపడి చదివే ప్రతి అక్షరం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. ఆర్థికంగా మేషరాశి వారికి ఖర్చులు కాస్త పెరిగినా ఆశించిన లాభాలు కూడా మీకు దక్కుతాయి. ఇది మీకు ఆర్థిక స్థిరతత్వాన్ని ఇస్తుంది. ఇంతకు ముందు మీరు చేసిన పెట్టుబడులు ఇప్పుడు మంచి ఫలితాలను ఇవ్వడం మొదలు అవుతాయి. ఉద్యోగస్తులకు ఈరోజు మీ పనిభారం పెరిగినా మీ అంకితభావం, చిత్తశుద్ధిని మీ పై అధికారులకు గుర్తింపు పొందుతాయి. ఇది మీ కెరీర్కు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో స్పష్టంగా మాట్లాడి ముందుకు సాగండి. అంతా మంచి జరుగుతుంది ఈరోజు. మీ భాగస్వామితో తీపి జ్ఞాపకాలను పంచుకుంటారు. వారి నుంచి మీకు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అందవచ్చు. ఒంటరిగా ఉన్నవారు జీవితంలోకి అడుగు పెట్టబోయే ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకుంటారు.
వివాహితులకు ఈరోజు ప్రశాంతంగా, సామరస్యంగా ఉంటుంది. మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. పేదల నుంచి కూడా పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యం విషయానికి వస్తే చిన్నపాటి అలసట, నిద్రలేమి తప్ప పెద్ద ఆరోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు. మీ శరీరానికి, మనసుకు కాస్త విశ్రాంతి ఇవ్వటం చాలా అవసరం. సెప్టెంబర్ పద్దెనిమిది మేషరాశి వారికి ఈరోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే అనవసరమైన ఒత్తిడి, ఆందోళనకు దూరంగా ఉండండి. ఎవరి మాటలైనా వెంటనే నమ్మకుండా మీ అంతటా మీరు ఆలోచించండి. మీలో ధైర్యం, ఉత్సాహం ఉన్నప్పటికీ ఒక చిన్నపాటి అశాంతి మిమ్మల్ని వెన్నాడుతుంది. కానీ మీరు మీలో పాజిటివ్ యాటిట్యూడ్ని పెంపొందించుకుంటే అన్ని అడ్డంకులను అధిగమించి విజయాలు సాధించగలరు. విద్యార్థులకు ఈరోజు కొత్త విషయాలు, సిద్ధాంతాలు మీకు సులభంగా అర్థమవుతాయి. పోటీ పరీక్షల కోసం చదువుతున్న వారికి ఈరోజు మంచి ఏకాగ్రత మీకు ఈరోజు లభిస్తుంది. ముఖ్యంగా కళలు, సృజనాత్మక రంగాల్లో ఉన్న వారికి అద్భుతమైన రోజని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. మీరు ఆశించని చోట నుంచి చిన్నపాటి ఆర్థిక సహాయం మీకు ఈరోజు లభించవచ్చు. కానీ ఖర్చులను మాత్రం తగ్గించుకోండి. అనవసరమైన ఖర్చులు చేయవద్దు. అవసరానికి ఖర్చు చేయటం చాలా అవసరం ఈరోజు మేషరాశి వారికి. పదోన్నతి గురించి చర్చలు జరగవచ్చు. మీ కొత్త ఆలోచనలు, సృజనాత్మకతకు ప్రత్యేక గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. మేషరాశి వారికి అధికారిక పర్యటనలు చేసే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ వ్యాపార సంబంధాలు బలపడతాయి. కొత్త క్లయింట్లు లభించవచ్చు. కానీ ఆర్థికపరమైన విషయాల్లో ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. మీ ప్రేమ భాగస్వామి మధ్య ఏమైనా అపార్థాలు ఉంటే అవి ఈరోజు తొలగిపోతాయి. మీ బంధం నమ్మకం మరింత పెరుగుతుంది. సింగిల్గా ఉన్నవారికి ఒక కొత్త బంధం ప్రారంభం కావచ్చు ఈరోజు. పెద్దల మద్దతు మీకు ఉంటుంది. మీ మధ్య వచ్చే చిన్న చిన్న వాదనలు కూడా వెంటనే పరిష్కారం అవుతాయి. మీ భాగస్వామితో ఆప్యాయతతో కూడిన అనుబంధం పెరుగుతుంది. మేషరాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా అవసరం. రోజువారీ ధ్యానం, మెడిటేషన్ చేయడం వల్ల మనశ్శాంతి మీకు ఈరోజు లభిస్తుంది. సెప్టెంబర్ పంతొమ్మిది మేషరాశి వారికి ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే అహంకారం మిమ్మల్ని ఆకాశానికి ఎత్తవచ్చు, కానీ అదే మళ్ళీ కింద పడేస్తుంది. అహంకారం లేకుండా వినయంగా ఉండండి. ఈరోజు మీరు సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీ నాయకత్వ లక్షణాలు ఇతరులకు స్ఫూర్తిని ఇస్తాయి. విద్యార్థులకు ఈరోజు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు ఇది చాలా మంచి రోజని చెప్పుకోవచ్చు. మీ ఉపాధ్యాయుల మార్గదర్శనం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి పెండింగ్లో ఉన్న బకాయిలు మీకు అందుతాయి.
కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు మీ కృషి, కష్టం గుర్తింపు పొందుతాయి. బదిలీలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. మీ భాగస్వామి నుంచి మీకు సర్ప్రైజ్ గిఫ్టులు లేదా సర్ప్రైజ్ ట్రీట్ లభించవచ్చు. మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబంతో కలిసి షికారుకు వెళ్లే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యం పరంగా శారీరక వ్యాయామం చాలా అవసరం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై మేషరాశి వారు ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, మీ మాటలు కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి ఇవ్వలేవు. అందుకే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రతి పనిలో సహనం పాటించండి. మీ మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈరోజు మీ మనస్తత్వం, మీలోని నాయకత్వ లక్షణాలు ఈరోజు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ఇతరులకు మీరు స్ఫూర్తిగా నిలబడతారు. మేషరాశి వారికి మీకు ఉపాధ్యాయుల నుంచి మంచి మార్గదర్శకత్వం మీకు ఈరోజు లభిస్తుంది. కొత్త విషయాలు సులభంగా అర్థమవుతాయి. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి అనుకోని లాభాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి, బదిలీలలో అనుకూలతలు ఉంటాయి. మీ పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వ్యాపారస్తులకు ఈరోజు భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు వస్తాయి. విదేశీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలంగా మారుతుంది. కొత్తగా ఒక ప్రేమ ప్రతిపాదన, ప్రపోజల్ వచ్చే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారికి దంపతుల మధ్య సంతోషం ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ఒకరిని ఒకరు చిన్నపాటి సర్ప్రైజులు ఇచ్చుకుంటారు. మేషరాశి వారికి ఈరోజు అలసటగా ఉంటే విశ్రాంతి తీసుకోండి. తేలికపాటి వ్యాయామం చేయడం ద్వారా శక్తిని తిరిగి పొందుతారు. మేషరాశి వారు మీ హృదయానికి తాకే ఒక చిన్న ముగింపు సందేశాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. ప్రియమైన మేషరాశి వారు, మీరు కష్టాలను చూసి పారిపోయే వ్యక్తి కాదు. మీ రక్తంలోనే ధైర్యం, పట్టుదల ఉన్నాయి. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో కొన్ని చిన్న సవాళ్లను ఎదుర్కోవచ్చు. కానీ మేషరాశి వారు మీరు గుర్తుంచుకోండి, ఆ సవాళ్లను మీ భవిష్యత్తు విజయాలకు పునాదులు మాత్రమే. ప్రతి ఉదయం ఒక కొత్త ఆశతో వస్తుంది. మీ శ్రమ, మీపై మీకు ఉన్న నమ్మకం, మీ నిజాయితీతో మీరు సాధించలేనిది ఏదీ లేదు. ఈ రోజులను ఒక ఆశీర్వాదంగా స్వీకరించండి. ముందుకు సాగండి. మీకు తోడుగా దైవం ఎల్లప్పుడూ తోడుంటాడు. మేషరాశి వారు, ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన జ్యోతిష్యం విషయాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.